Nizamabad నగరంలోని చంద్రనగర్ కాలనీలో గత నాలుగు సంవత్సరాల నుంచి అమ్మవారి మండపాన్ని ఏర్పాటు చేసుకొని ఘనంగా ఉత్సవాలు నడిపిస్తున్నారు. అయితే ఈసారి కాలనీవాసులు అందరూ కలిసి ప్రత్యేకత ఉండాలని చెప్పేసి మధుర మీనాక్షి అమ్మవారి రూపంతో అమ్మవారిని కొలుచుకోవడానికి ఇక్కడ తీసుకొచ్చారు, ఉత్సవాలు జరుపుతారు. ఇందులో భాగంగా అమ్మవారు Nizamabad ప్రజలకు శాంతి స్వరూపునై మధుర మీనాక్షి అమ్మవారి రూపంలో దర్శనమిచ్చి కోరిన వారికి కొంగు బంగారమై నిలుస్తుంది. అయితే ఈ మండపం గురించి కొన్ని విషయాలు, అమ్మవారి యొక్క ప్రత్యేకతలు ఏందనేది ఇక్కడ Bhavani మాల వేసుకున్న స్వాములని తెలుసుకుందాం. స్వామి జై Bhavani.
జై Bhavani.
స్వామి మీ పేరు?
రాజ్ కుమార్.
రాజ్ కుమార్ గారు, మధుర మీనాక్షి అమ్మవారి రూపాన్ని కొలుస్తున్నారు కదా, ప్రత్యేకమైన పూజలు ఏమైనా ఉంటాయా, లేకపోతే యథావిధిగా అన్ని మండపాలు చేసినట్టే పూజలు ఉంటాయా?
అలా ప్ర ప్రతి సంవత్సరం అన్న నిత్యాన్నదానం ఉంటుంది. ప్రతిరోజు మేము నిత్యాన్నదాన ప్రసాదం పెడతాం ఇక్కడనే. ప్రతిరోజు పబ్లిక్ మినిమం ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ మెంబర్స్ వస్తూ ఉంటారు. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ప్రత్యేకత ఉంటుంది స్వామి. ఈ ఇయర్ అయితే మధుర మీనాక్షి ఈ ఏర్పాటు చేయడం జరిగింది.
అయితే నాలుగు సంవత్సరాల నుంచి అమ్మవారి మండపాన్ని ఏర్పాటు చేసుకుని పూజలు చేస్తున్నారు. మొదటి సంవత్సరానికి నాలుగో సంవత్సరానికి గల తేడా వందల మంది ఉన్నారు.
స్వామి, అప్పుడు ఒక ముప్పై మందితో ఏర్పాటు చేశాము. ఇప్పుడు ఒక రెండు వందల మంది సహ సహాయ సహకారాలతో ఈ కమిటీ నడుస్తున్నది స్వామి. ఈ మండపం ఏర్పాటు చేసుకోవడం వల్ల కాలనీ వాసులంతా ఏకమై అందరు కలిసిమెలిసి ఇక్కడ కార్యక్రమాలన్నీ సవ్యంగా జరుపుతున్నారు స్వామి.
అలాగే ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ మండపం ఏర్పాటు చేసి అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకుంటారు కదా, మనసులో కోరుకున్న కోరికలు ఏమైనా నెరవేరాయా?
ఇక్కడైతే చాలామందికి పిల్లలు కాని వాళ్ళ వరకు పిల్లలు అయ్యారు స్వామి. ఎందుకంటే స్వామి ఇక్కడ నవరాత్రి ఉత్సవం సందర్భంగా డోలోత్సవం ఒక కార్యక్రమం జరుపుతాము. దాంట్లో పిల్లలు కాని వారు ఎవరైనా ఉంటే ఇక్కడ డోలోత్సవంలో పాల్గొన్న తర్వాత వాళ్ళకు పండు పలహారం ఇచ్చి అది తిన్న తర్వాత వాళ్ళకు చాలామందికి పిల్లలు అయిన వారు ఉన్నారు. సో సంతాన సంతాన భాగ్యం కలిగిన వారు ఉన్నారు.
సంతాన భాగ్యం కలిగిందని చెప్పు.
సో అట్లా దీనివల్ల ఒక ప్రత్యేకతగా ఏర్పడింది ఇక్కడ.
EdiSangathi మిత్రులారా, Jaymataji కమిటీ వారు గత నాలుగు సంవత్సరాల నుంచి అమ్మవారి కార్యక్రమాలు చేస్తూ సంతానం లేని వారికి సంతానం కలగాలనే సదుద్దేశంతో ప్రతి సంవత్సరం నవ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా డోలోత్సవాల కార్యక్రమాలు చేస్తారు. అందులో ప్రత్యేకమైన పూజలు చేసి పూజలలో ఉన్న దంపతులకు సంతానం కలుగుతుందని ఇక్కడ ఉన్న ప్రజలు, కాలనీవాసులు Bhavani మాల వేసినటువంటి సాములు తెలియజేస్తున్నారు. జై Bhavani.
జై Bhavani.